వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో కార్తీక సోమవారం నాలుగో వారం దీపోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని సేవకులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని శివరాత్రి కనకారావు ధర్మపత్ని రేణుకా దంపతులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారని శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. సోమవారం ఆలయ ప్రాంగణంలో స్వామివారి అలంకరణ చేసినటువంటి వారికి అన్నప్రసాద ప్రసాదాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం దీపోత్సవ కార్యక్రమం కార్తీక మాసం నాలుగవ సోమవారం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ రోజు నాలుగో సోమవారం కావడంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల పాపనాశనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాణేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ నానారత్న విచిత్ర భూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసత్వక్షోచ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరే కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ
వచ్చేస్తే మాట్లాడారు.
యోగ.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగు సెంటర్ వేయించేసి ఉన్న అవసరం పెట్టి మన వాగు సెంటర్ వేయించేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో ఈరోజు లక్ష దీపోత్సవం జరుగుతుందండి. ఈ కార్యక్రమంలో ఇక్కడ సేవ చేసే ప్రతి ఒక్కరికి అన్న సంతర్పణ కార్యక్రమం చేసి వాళ్ళ కరు కరుణాకటాక్షాలు ఎలవేళ ఈ కుటుంబానికి ఉండాలని కోరుకుంటున్నానండి. అలాగే మీ ఇంటికి ఏంటన్నా శివరాత్రి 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 కనకారావు ధర్మపత్ని రేణుక జయ గణేష్ హేమంత్ దంపతుల ఎదుగా ఈ సేవ చేసే వాళ్ళందరికీ భోజనం అన్న సరఫరా కార్యక్రమం చేస్తుంది. ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు నూరు ఆరోగ్యాలతో సిరి సంపదలు భోగభాగ్యాలతో ఉండి ఆ పరమేశ్వర కరుణాకటాక్ష ఎలవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.